Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో స్నాక్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి.
ఆనియన్ సమోసాను చేసి చూపిస్తున్నానండి.
దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకోండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మైదా పిండితో చేస్తున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వేడి నూనె వేసుకుని ఇలా కలుపుకోండి. తర్వాత చేత్తో ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. ఎక్కువ వాటర్ని ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పుల ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 కప్పు అటుకులను వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే ఉల్లిపాయల్లో ఉండే తడంతా కూడా అటుకులకు పట్టి అటుకులు కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని కలుపుకోండి. ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. 10-15 నిమిషాల తర్వాత మరలా ఈ పిండిని 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. చూడండి, పిండి అంతటిని కూడా ఈ విధంగా ఉండలుగా చేసుకోండి.
ఇప్పుడు బౌల్లోకి మైదా పిండిని తీసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకొని మెత్తని పేస్ట్లా చేసుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండిని వేసుకుని తర్వాత ఒక ఉండను తీసుకుని ఇలా ప్రెస్ చేసుకోండి. తర్వాత చపాతీ కర్రతో చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా చూడండి, ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోండి. అన్ని బాల్స్ని కూడా ఇదే విధంగా చేసి పెట్టుకోండి. తర్వాత వీటిని కాల్చుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత వీటిని కాల్చుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని వేసుకుని ఎక్కువసేపు అలానే ఉంచకుండా ఒక 30 సెకండ్స్ పాటు ఉంచుకుంటూ రెండు వైపులా కాల్చుకోండి. ఈ విధంగా కాల్చుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మిగతా వాటిని కూడా ఇలానే కాల్చుకోండి. ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇప్పుడు వీటిని సైడ్స్ కట్ చేసుకుందాం. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా సైడ్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్స్ అన్నిటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇప్పుడు వీటిని మనం వేయించుకుందాం. స్టవ్ పై ఆయిల్ పెట్టి ఆయిల్ వేడిన తర్వాత వీటిని వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీటిని ఇలానే తినేయచ్చు, ఉప్పు కారం వేసుకొని అయినా తినేయచ్చు. ఇప్పుడు మనం వీటిలో నుంచి కొన్ని తీసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ అటుకుల మిక్చర్లోకి వేసుకొని కలుపుకోండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కలుపుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మైదా పేస్ట్ను ఇలా సైడ్స్ అంతా కూడా అప్లై చేసుకోండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆనియన్ మిక్స్ను ఇలా పైన ప్లేస్ చేసుకోండి. తర్వాత వీడియోలో చూపిన విధంగా అంటించుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ను ఇలా ఒక్కొక్కటిగా అంటించుకోండి. ఆ తర్వాత ఆ సైడ్ కట్ చేసుకున్న పీసెస్ని ఈ విధంగా అంటించుకోండి. చూడండి, మనం డిఫరెంట్ షేప్లో ఆనియన్ సమోసాను రెడీ చేసి పెట్టుకున్నాము. ఎక్కడైనా కొద్దిగా అంటుకోకపోతే కలిపి పెట్టుకున్న మైదా పిండితో ఇట్లా అంటించుకోండి. ఇలానే అన్ని సమోసాలను కూడా రెడీ చేసి పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ సమోసాలను వేసుకుని వేయించుకుందాం. కొద్దిగా కాలిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. అంతేనండి, మనకి డిఫరెంట్ షేప్లో సమోసాలు రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.